హాయ్ ఫ్రెండ్స్, నిన్న మేము చిన్న తిరుపతి వెళ్ళాం కదా. చిన్న తిరుపతి వెళ్ళి అక్కడ నుంచి భీమడోలు వచ్చి, భీమడోలు నుంచి ఒక 2 కిలోమీటర్స్ ముందుకు వచ్చి అక్కడ పెట్రోల్ బంక్ స్టే చేసాము. ఎందుకంటే ఇప్పుడు మేము ఏలూరు వెళ్తున్నాము. ఈరోజు డే 2, నిన్న డే 1, ఈరోజు డే 2. ఇవాళ ఏలూరు వెళ్తాం. ఈరోజు బయలుదేరి ఏలూరు వెళ్తున్నాము. ఓకేనా ఫ్రెండ్స్? రోడ్డు మీద ఉన్నాను. అటు సైడ్ మొత్తం అది రైల్వే ట్రాక్. అది ఇప్పుడే ట్రైన్ వెళ్ళింది. అటు సైడ్ మొత్తం రైల్వే ట్రాక్ అది. ఇప్పుడు మనం ఏలూరు వెళ్ళి, ఏలూరు నుంచి ఆ కైకలూరు, గుడివాడ మీద నుంచి గుంటూరు వెళ్ళిపోయి, గుంటూరు మీద నుంచి అటు వెళ్తాం ఫ్రెండ్స్. ఓకేనా? కొంచెం లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. సూరప్పగూడెంలో ఉన్నాము చూడండి, సూరప్పగూడెం బోర్డు ఉంది. సూరప్పగూడెంలో ఉన్నాము. సూరప్పగూడెం నుంచి కొన్ని ఇక్కడ హైవే వచ్చింది మాకు. బెంగళూరు వస్తాం కదా, ఇక్కడ హైవే వచ్చింది. ఇక్కడ చెన్నై బోర్డు ఉంది. చెన్నై 520 కిలోమీటర్స్, విజయవాడ 86. ఈరోజు సండే కదా, ఈరోజు మధ్యాహ్నం మేము చికెన్ వండుకుంటాము. ఈరోజు మధ్యాహ్నం చికెన్ వండుకుందాం అనుకుంటున్నాము. మా బ్యాగ్ సిస్టమ్ అంతా ఉంది, చిన్న పొయ్యి ఉంది, చిన్న గ్యాస్ ఉంది. ఈరోజు చికెన్ తీసుకుంటాము, మంచిగా చికెన్ వండుకొని తింటాము. అంటే ఇప్పుడు ఇంకో 2 గంటలు నడుస్తాము. నడిచిన తర్వాత చికెన్ వండుకొని తిని మళ్ళీ 4 గంటలు, సాయంత్రం 4 గంటలు మళ్ళీ రైడ్ స్టార్ట్ చేస్తాము. మధ్యాహ్నం అంతా ఫ్రీ ఈరోజు మాకు. బైపాస్ వచ్చింది కానీ బైపాస్ ఎక్కము, ఎందుకంటే బైపాస్ మీద లారీలు, బస్సులు స్పీడ్ స్పీడ్కి వెళ్తామండి. బైపాస్ ఎక్కము, పక్కన సర్వీస్ రోడ్ ఉంది కదా, సర్వీస్ రోడ్ నుంచి వెళ్తాం. ఓకేనా? ఈ బ్యాగ్ పెట్టుకున్నది 20 కేజీలే, కానీ ఏంటంటే మోసే కొద్ది 40 కేజీలు బరువు అవుతుంది బ్యాగు. ఓకే చూసారా, ఇప్పుడు మేము ఆశ్రమం హాస్పిటల్ కాడ ఉన్నాము. ఇది ఆశ్రమం హాస్పిటల్ ఇది. ఇటు పక్కన హైవే. అయితే మేము పొద్దున్న బెంగళూరు అవతల బయలుదేరాం కదా, బెంగళూరు అవతల 2 కిలోమీటర్ల డిస్టెన్స్ బయలుదేరాం కదా. అక్కడ నుంచి మేము మధ్యాహ్నం అది 11 గంటలకల్లా ఇక్కడ చేరుకున్నాము. ఇక్కడ చేరుకుని ఇక్కడ ఫ్రైడ్ రైస్ తిన్నాము. ఫ్రైడ్ రైస్ తిని ఆశ్రమ హాస్పిటల్ దగ్గర కొంచెం కూర్చొని రెస్ట్ తీసుకున్నాము. ఆశ్రమం లోపలికి వెళ్ళి కూర్చున్నాము. కూర్చొని నా ఫోను ఛార్జింగ్ పెట్టుకొని ఇప్పుడు కూర్చొని ఇప్పుడు బయలుదేరుతాం. టైం 4 అయింది. ఇప్పుడు బయలుదేరి మళ్ళీ కైకలూరు రోడ్ మీద వెళ్తున్నాం. ఏలూరు మీద నుంచి కైకలూరు, కైకలూరు మీద గుడివాడ, గుడివాడ మీద గుంటూరు నుంచి వెళ్తున్నాము. ఓకేనా? హైవే రోడ్ మీద వెళ్దాం అనుకున్నా కానీ హైవే వద్దు, ఎందుకంటే మన జనాలు తిరగాలి కాబట్టి జనాల నుంచి వెళ్దామని ఇదిగోండి కైకలూరు రోడ్ నుంచి వెళ్తున్నాం. అది మన బస్ స్టాండ్ ఉంది కదా, స్టేషన్ రోడ్ నుంచి వెళ్తున్నాం. ఓకేనా?
ఫ్రెండ్స్, ఇది మన ఏలూరు జిల్లాకు సంబంధించిన ప్రజలకి ఈ రోడ్డు చాలా అందరికి తెలుసు. ఎందుకంటే మనం బైపాస్ మీద వెళ్తాం కదా, బైపాస్ మీద వెళ్ళేటప్పుడు ఆశ్రమ హాస్పిటల్ దగ్గర ఉన్న రోడ్లో మనం మారిపోయి ఈ రోడ్డుకి వెళ్తాము. ఈ రోడ్డు పాత బస్ స్టాండ్కి మరియు స్టేషన్, రైల్వే స్టేషన్కి వెళ్తుంది రోడ్డు ఇది. ఈ రోడ్డు ప్రతి అందరికి తెలుసు కాబట్టి చెప్తున్నాను, ఓకేనా? ఈ రోడ్లో వెళ్తున్నాం మేము ఇప్పుడు. ఈ రోడ్డు నుంచి ఇప్పుడు స్టేషన్ నుంచి వెళ్తాం, ఓకేనా ఫ్రెండ్స్? ఇది మన ఆశ్రమ హాస్పిటల్ మన ఆంధ్రప్రదేశ్ అందరికీ తెలుసు. ఎందుకంటే ఆశ్రమ హాస్పిటల్లో చాలామంది ఎంతోమంది ప్రాణాలు కాపాడుకున్నారు. ఆశ్రమ హాస్పిటల్ చాలా పెద్దగా కొత్త కొత్తగా వాళ్ళు తయారు చేస్తున్నారు. చాలా పెద్ద బిల్డింగ్ కట్టారు, 5 ఫ్లోర్ బిల్డింగ్ కట్టారు, పెద్దది, చాలా పెద్దది, ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, ఇప్పుడు మేము ఈ రోడ్లో నుంచి బయలుదేరుతున్నాము, ఓకేనా? మేము మార్నింగ్ బెండు నుంచి బయలుదేరాం కదా, బెండు నుంచి ఏలూరు వచ్చాం కదా, ఇప్పుడు ఈ రోడ్లో నుంచి బయలుదేరి ఇటు వెళ్తున్నాం, ఓకేనా? ఈ రోడ్లో మనం నైట్ 8 దాటి బయలుదేరామనుకోండి, లపాకింగ్లు ఉంటారు. మీరు చూస్తున్నారు కదా, ఇదిగోండి. ఇటు సైడ్ వెళ్ళామంటే మనం ఏలూరు మెయిన్ స్టేషన్కి వెళ్తాము. అంటే స్టేషన్ ఉంటుంది కదా, మెయిన్ ఎంట్రన్స్కి వెళ్తాం. ఇటు సైడ్ వెళ్తాయి. ఇటు సైడ్ వెళ్ళామనుకోండి మా ఊరు కూడా వెళ్ళిపోవచ్చు మేము. జంగారెడ్డిగూడెం నుంచి తంగినగూడెం వంతెన జంగారెడ్డి వెళ్ళిపోవచ్చు ఆ రోడ్డుకి వెళ్తాయి. ఈ రోడ్డుకి వెళ్ళామనుకోండి స్టేషన్ బ్యాక్ సైడ్కి వెళ్తాం, ఓకేనా? వెళ్తున్నాం మేము నడుచుకొని. విపరీతం చెమట పడుతున్నాయి, విపరీతం చెమట పడుతున్నాయి. కాలు కూడా ఎందుకు నొప్పి వస్తుంది, బాగా నొప్పి వస్తుంది కాలు. తప్పదు ఇంకా నడవండి, అలా సాగిపోదాం ముందుకి. కైకలూరు రోడ్డుకి వెళ్తున్నాం, ఓకేనా ఫ్రెండ్స్? ఎట్టకేలకు ఏలూరు రైల్వే స్టేషన్కి వచ్చాము చూడండి. ఇప్పుడు పాత బస్ స్టాండ్ వెళ్తాము, పాత బస్ స్టాండ్ నుంచి కైకలూరు వెళ్తాము, ఓకేనా ఫ్రెండ్స్? ఏలూరు మా జిల్లా, ఇప్పుడు ఏలూరు జిల్లా చేశారు. ఇంతకుముందు మాది పశ్చిమ గోదావరి జిల్లాలో ఉండేది, ఇప్పుడు ఏలూరు జిల్లా చేశారు జగన్ గారు వచ్చిన తర్వాత. ఇక్కడ జీవీ మాల్ కూడా కొత్తగా జీవీ మాల్ పెట్టారు. మా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక ఈ 3 రాష్ట్రాల్లో జీవీ మాల్ ఉంది కదా హైదరాబాద్లో, అది కూడా ఇక్కడ పెట్టారు ఏలూరులో. కానీ ఇక్కడ ఏలూరు సిటీ బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఇక్కడ జూట్ మిల్ ఉంటుంది, జూట్ మిల్లు అది చాలా ఫేమస్. దాంట్లో కొన్ని వందల మంది పనిచేస్తున్నారు జూట్ మిల్లు. Jute mill.
ఇటు వెళ్తే పాత బస్ స్టాండ్, పాత బస్ స్టాండ్ నుంచి మనం కైకలూరు వెళ్తాం మనం. నడక ఏదో అనుకున్నాం కానీ చాలా కష్టం. సైకిల్ చాలా 1000 రెట్లు బెటర్ సైకిల్. ఫ్రెండ్స్, ఈరోజు మేము వీడియో ఒకటి అప్లోడ్ చేసాము, చూడండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఈరోజు చాలా కష్టపడుతున్నాము. దగ్గర దగ్గర ఒక 45 కిలోమీటర్లు వచ్చాము. మొన్న మా ఊరు నుంచి చింతరపతి వచ్చాం కదా, అక్కడ నుంచి ఇప్పుడు ఏలూరు నుంచి వెళ్తున్నాము. ఓకేనా? సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, ఓకేనా? కాలేజ్ విపరీతంగా నొప్పి వస్తుంది, మనకు అలవాటు లేదు కదా. ఎట్టగలైనా సాధిస్తాము. మన తెలుగుడు సత్తా ఏంటో చూపిస్తాం. ఎట్టయినా సాధించేదే సాధించేది, ప్రాణం పోయినా పర్లేదు నాకు, ఎట్టయినా సాధిస్తాను నేను. ఓకేనా ఫ్రెండ్స్? ఎట్టకేలకు ఏలూరు పాత బస్ స్టాండ్కి వచ్చాము. చూడండి, ఇటు నుంచి వచ్చాము, చంద్రపతి నుంచి వచ్చాం కదా, ఇలాగ వచ్చాము. ఇప్పుడు మేము ఇటు నుంచి కైకలూరు వెళ్తాము. ఓకేనా? కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, చాలా కష్టంగా ఉంది. ఇవన్నీ కూర వండుకున్నాను, ఇవన్నీ రైస్ కర్రీ వండుకున్నాను, టమాటా కర్రీ వండుకున్నాను. ఇది టమాటా కర్రీనే. ఇవి నాకు రైస్ వండుకుంటున్నాను. ఇక్కడ వండుకొని మొత్తం వండేసుకొని సెట్టింగ్ మొత్తం క్యాంపింగ్ అక్కడ పెట్రోల్ బంక్ పక్కన ఉంది. అయితే అక్కడ వండుకునేవారు కదా, ఆ పెట్రోల్ బంక్లో మనకు భారత్ పెట్రోల్ బంకు, ఆ భారత్ పెట్రోల్ బంక్ మనల్ని వండుకునేవారు కదా, అందువల్ల అక్కడ వండుకోవాల్సి వస్తుంది. పైగా మన దగ్గర గ్యాస్ కూడా ఒక సిలిండరే ఉంది, తక్కువ ఉందని చెప్పి ఇదిగోండి మంట పెట్టాను. అయిపోయింది, రైస్ అయిపోయింది, వండేసాను. అది అయిపోతే ఇంకా క్యాంపింగ్ అంతా అక్కడ వేసుకొని లోపల కూర్చొని తినేసి హ్యాపీ పడుకొని రేపు పొద్దు మార్నింగ్ మళ్ళీ నేను కైకలూరు బయలుదేరిపోవడమే. కైకలూరు వెళ్ళి అటు నుంచి వెళ్ళిపోదాం. ఓకేనా? సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. ఇదిగోండి బయలుదేరాం చూడండి. రాత్రి ఆ పెట్రోల్ బంక్ స్టే చేసాము. ఈ పక్కన వండుకున్నాం కదా, రాత్రి వీడియో పెట్టాము. రాత్రి అక్కడ వండుకొని పడుకున్నాం కదా, బయలుదేరాము, వెళ్తున్నాం. ఇంకా టైం ఇప్పుడు 7:30 అయింది. ఇవన్నీ కైకలూరు రోడ్డుకి వెళ్తున్నాము. ఓకేనా? ఈరోజు కైకలూరు చేరుకుంటాము. ఇంకా కైకలూరు ఇంకా ముందే వెళ్తాం కూడా. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ ఇప్పుడు మాదేపల్లి పంచాయతీలో ఉన్నాము. గులకలపేట అంటే ఇది. ఇక్కడ ఉన్నాము చూడండి. ఇక్కడ చక్కగా చేపల చెరువు వేసుకొని చక్కగా చూడండి ఎంత బాగుందో వాతావరణం, అసలు మామూలుగా లేదు. ఇటు కూడా చేపల చెరువే. ఈ ఏరియాలో చేపలు పెంపకం బాగా జరుగుతుంది. రోడ్డు మొత్తం అవే ఉన్నాయి, చేపల పెంపకం బాగా జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు మేము కైకలూరు దగ్గరలో ఉన్నాము. 16 కిలోమీటర్లు కైకలూరు ఎక్కడ నుంచి. ఓకేనా? మార్నింగ్ బయలుదేరి, ఎర్లీ మార్నింగ్ బయలుదేరాము. ఈ రోజు నుంచి స్కూల్ ఓపెనింగ్ కదా, స్కూల్ బస్సు తిరుగుతుంది ఈ రోజు నుంచి. ఇన్ని రోజుల నుంచి ఇప్పుడు మా స్కూల్ బస్సు రోడ్డు ఎక్కినాయి మళ్ళా. ఓకేనా?
వాతావరణం ఎంత బాగుంది కదా, ఆ కొబ్బరి చెట్లు, ఆ చెరువు. మేము నడుచుకుంటూ వెళ్తున్నాం కదా, ఇక్కడ కైకలూరు వెళ్తున్నాము. ఇక్కడ మాదేపల్లి పంచాయతీలో ఉన్నాం మేము. ఇక్కడ మొత్తం చేపల చెరువులే, చేపల చెరువులు, రొయ్యల చెరువులు. నేను ఈ రోడ్ చూస్తే, నేను భీమవరం 2-3 సార్లు వెళ్ళాను కదా, ఈ రోడ్ చూస్తే సేమ్ నాకు భీమవరం గుర్తొస్తుంది. సేమ్ భీమవరం గోదావరి వల్ల రోడ్డు ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఉంది రోడ్డు ఇది. ఓకేనా, నేను చూపిస్తా చూడండి. పెద్ద కంటైనర్ లోడ్ అవుతుంది ఇక్కడ చక్కగా. ఫ్రెష్ చేపలు, ఫ్రెష్ అంటే ఫ్రెష్, మామూలు ఫ్రెష్ కాదు. ఓకేనా. ఇప్పుడు రొయ్యలు అనుకుంటా, రొయ్యలే. అబ్బా.
ఏలూరు రోడ్లో
చూడండి రొయ్యలు. రొయ్యలు వేస్తున్నారు. ఐస్.
ఏ కేజీ తక్కువ చెప్తున్నాడండి.
క్షమ, ఇంత పెద్ద తాబేలు చూడండి, పెద్ద తాబేలు, మామూలుగా లేదు తాబేలు.
బాబాయ్ చూడు, అన్నయ్య వచ్చాడు.
మీ వచ్చారు.
లాటరీ అంట బాబాయ్, జాతర లోన్లు ఇస్తున్నారంట,
<laughs>
డబ్బులు ఇచ్చుకొచ్చాడు.
చెక్కు.
ఈ లంజోడు ఏలు ముద్ర కడిగాడు.
జనవరి 32 తారీఖు పడిపోతే డబ్బులు మొత్తం.
వీళ్ళు మనం చూసి గేదెలు లోన్ ఇచ్చేవాళ్ళు వచ్చారు అని చెప్తున్నారు చూడండి, కామెడీ. గేదెలకు లోన్ ఇచ్చేవాళ్ళు వచ్చారు అని చెప్పి చెప్తున్నాడు. లారీ మీరేనా? ఎవరు వెళ్తున్నారు? కలకత్తానా? అబ్బో.
శ్రీపర్ పంచాయతీ.
మనకి నీళ్ళ మీద కొట్టిన మేత తిందో లేదో ఈ నెట్టలు చూసుకుంటాం మనం.
అబ్బా,
ఇందులో అయితే అయినట్టు, లేదా అవ్వకపోతే అవ్వలేనట్టు.
ఆహా, మేత అయిపోతే అయిపోయినట్టు. ఆహా, అది అయిపోయింది మేత.
అయిపోయింది మేత.
అది
అవి ప్రాన్స్ నీళ్ళలోనే ఉంటాయి.
ఆ ప్రాన్స్ నీళ్ళు ఉంటాయి. అవును. ఓకే అన్న, చూసారా, అందరు మేత అయిపోతే అయిపోయినట్టు. అందరు మేత అవ్వలేదు అనుకో కొంచెంసేపు ఆగి చేస్తారు మీరు, అంతేనా? ఓకే, thank you అన్న, thank you so much. రైలు చూసారా ఎలా ఆడుతున్నాయా చక్కగా, మంచిగా వచ్చిందా?
అవి చూసారా, అవి నల్లగా ఉన్నాయి మట్టిలాగా, అవి రొయ్య ఏరియలు అనమాట.
అది బాత్రూమ్.
బాత్రూమ్, రొయ్య బాత్రూమ్.
ఓకే ఓకే.
ఓకేనా?
ఇంతకీ ఇప్పుడు ఎంత ఏజ్ అన్న? చాలా.
ఇప్పుడు వాటికి
ఇప్పుడు అవి తిరుగుతున్నాయి కదా, అవి నైటే తిరగాలంట, పగల అవసరం లేదు. పగల సూర్యకిరణాల ద్వారా రొయ్యలకి ఆక్సిజన్ అందుతుందంట. ఇప్పుడు మన అన్న మన కోసం వేసారు అది, అంతే. ఓకేనా? అదిగో ఆ చివరికి ఎత్తుకుని చూడు, అది కూడా ఎత్తుకుంది, మొత్తం ఎత్తుకున్నాడు డైరెక్ట్.
సాయంత్రం
ఇంకా
6 గంటల సెట్ వేసేయాలి.
6ంటికల్లా
6 గంటల సెట్ వేసేయాలి. రేపు మార్నింగ్ 7 వరకు ఆడుతూనే ఉండాలి.
ఆడతా ఉండవు, ఎందుకంటే సూర్యకిరణాలు ఉండవు.
ఉండవు.
ఒకవేళ ఇప్పుడు వర్షం పడినప్పుడు మబ్బు వేసినప్పుడు అయితే పర్లేదు, ఏం కదా.
కొంచెం ఒక పావు గంట అరగంట ఏమో. అప్పుడు కరెంట్ పోయిందనుకో, జనరేటర్ ఉంది, ఆ జనరేటర్
జనరేటర్ వేసుకోవాలి. అవును, ఇది కత్తి మీద సాము లాంటిది. ఫ్రెండ్స్ మీరు చూస్తున్నారా, మేము అక్కడ రొయ్యల దగ్గర చూపించాం కదా మీకు. ఆ రొయ్యలు మొత్తం మనకు రూమ్ అంతా చూపించారు. ఇక్కడ చూడండి, రొయ్యలు దాటి ముందుకు వచ్చాము. ఆ రొయ్యల చెరువులు దాటి కైకలూరు వెళ్ళే రూట్లో ఉన్నాం మనం ఇప్పుడు. ఎక్కడ కైకలూరు 10 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉన్నాము. చూడండి, ఇదంతా కొల్లేరు, ఇది కొల్లేరు సరస్సు, ఇది కొల్లేరు. ఇది చూడండి, మొత్తం కొంగలు గింగలు చూసారా ఎలాగుంది, మంచి వ్యూ, మామూలుగా లేదు. అది చూడండి మొత్తం కొల్లేరు, ఇదంతా అంత మొత్తం వ్యూ అంతా కొల్లేరే. కొల్లేరులో ఒక ఊరు కూడా ఉంటది, మీకు చూపిస్తాం ముందుకు వెళ్ళిన తర్వాత. కొల్లేరులో ఒక ఊరు ఉంటది, ఊరు చుట్టూ కొల్లేరులా ఉంటది, చుట్టూ నీరు ఉంటే మధ్యలో ఊరు ఉంటది, చూపిస్తారండి అది కూడా. ఓకేనా? ఇదంతా కొల్లేరే చూడండి. మేము వచ్చినప్పుడైతే అటు కొంగలు కనపడుతున్నాయి మీకు. ఆ కొంగలన్నీ ఈ లైన్ వరుస లైన్లో ఉన్నాయి. ఇప్పుడు ఇందులో చిన్న చిన్న చేపలు, చిన్న చిన్న రొయ్యలు ఉంటాయి కదా, అవి తింటాకు వచ్చినట్టున్నాయి. మనం చూసే పారిపోయినాయి అవన్నీ. రండి.
దా, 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 దా. ముందురా. అక్కడ కొల్లేటి కొంగ ఉంది చూపించు, పెద్దది. చూస్తున్నారు, అందులో ఒక కొల్లేటి కొంగలు కూడా ఉన్నాయి చూసారా, పెద్ద పెద్ద. అవి ఉట్టి కొల్లెట్లో తిరుగుతాయి ఎక్కువ. ఓకేనా? వ్యూ చూస్తున్నారా? ఈ వ్యూ మన సిటీలో ఎక్కడ దొరకదు, ఇలాంటి పల్లెటూరులోనే ఆహ్లాదమైన ప్లేస్ మనకు కనపడుతుంది. ఓకేనా? చూడండి ఎంత బాగుంది చూడండి అసలు. చూస్తుంటే ఇంకా చూసే కొద్ది ఇంకా చూడాలనిపిస్తుంది. ఇది చాలా బాగుంది అసలు, మామూలుగా లేదు. కైకలూరు వచ్చాం కదా, కైకలూరుతో మాకు లాస్ట్ డిస్టెన్స్ అయిపోయింది. రేపు పొద్దున్న కైకలూరు నుంచి మనం గుడివాడ వెళ్తాము. ఓకేనా? కైకలూరులో మాకు మంచి మంచి అన్న పరిచయం అయ్యాడు. నైట్ పడుకోవడానికి కూడా మంచి స్టే ఇచ్చారు. అన్న రా నయం కాదు, వీడు రా నయం కాదు, ఏ లేదు.
ఏ వద్దు వద్దు.
ఈ అన్న మనకి నైట్ పడుకోవడానికి కూడా స్టే ఇచ్చారు. ఆ స్టే చూపించకూడదంట, కానీ చూపించట్లేదు. ఓకేనా? అన్న మనం దేవుడు మాకు ఈరోజు. ఓకేనా?
దేవుడు కాదు, ఏం కాదు.
కొద్దిగా కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. ఓకేనా? మేము ఇంకా ఎక్కడి నుంచి అనంతపురం మొత్తం ఆంధ్రప్రదేశ్ అంతా తిరుగుతాం కదా, మొత్తం మేము అన్నీ చూపిస్తాము, ఎక్కడ పడుకుంటాం ఏంటని చూపిస్తాము. మా కాన్సెప్ట్ కూడా నీకు రేపు పొద్దున్న చెప్తాను. ఓకేనా? ఇది మన తెలుగు వాళ్ళు, మన తెలుగు వాళ్ళకే సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. ఓకేనా?